Hi friends, welcome back to my channel. Matsyagiri Lakshmi Narasimhaswamy temple. ఇది స్వయంగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి అండి. చాప అవతారంలో అయితే మనకి దర్శనం ఇస్తారు. చాప నుదుటి పైన మనకి నామాలు అయితే కనిపిస్తాయి. ఈ టెంపుల్ వచ్చేసి మేమైతే సెకండ్ ట్రిప్ అయితే వెళ్తున్నాం. ఫస్ట్ ట్రిప్ వచ్చేసి గోల్డెన్ శివలింగం అయితే దర్శనం అయితే చేసుకున్నాము. అక్కడి నుంచి అదే దారిలో భువనగిరి, యాదాద్రి భువనగిరి జిల్లాలో ఈ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కూడా ఉంటుంది. మత్స్యాద్రి గ్రామం వచ్చేసి వెంకటాపురం, మండలం వచ్చి వలిగొండ మండలం అండి. మేమైతే గోల్డెన్ శివలింగం టెంపుల్ దర్శనం చేసుకొని రెండవ ట్రిప్ అయితే మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి అయితే వెళ్తున్నాము. ఈ టెంపుల్ దగ్గర స్టే చేయడానికి రూమ్స్ ఉన్నాయో లేవో అని కొంచెం డౌట్ పడుకుంటూ అయితే వెళ్తున్నాము. ఎందుకంటే మేము అంత ముందుకు ఎప్పుడో మా పెద్దబాబు చిన్నగా ఉన్నప్పుడైతే వెళ్ళాము. ఇంకా ఎవరమో అప్పుడు స్టే చేయలేదు, జస్ట్ వెళ్ళి దర్శనం చేసుకొనే వచ్చాము. ఇప్పుడు స్టే కూడా చేసి నెక్స్ట్ డే రోజు కూడా ఇంకా వేరే టెంపుల్స్ కూడా వెళ్దాము అనేసి అనుకుంటున్నాము. ఒకవేళ అక్కడ రూమ్స్ దొరకకపోతే పాత నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది కదా యాదగిరి గుట్ట, అక్కడ వెళ్ళి నిద్ర చేసి మళ్ళీ మార్నింగ్ ఇక్కడికి వద్దాము అని అనుకున్నాము. అక్కడ నుంచి గోల్డెన్ టెంపుల్ నుంచి ఇక్కడ రావడానికి మాకు ఫార్టీ మినిట్స్ అయితే పట్టింది. ఇక్కడికి వచ్చాక రూమ్స్ అయితే దొరికాయండి. కింద గుట్ట కింద అయితే రూమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడైతే రూమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చాలామంది మాలాగా మీరు కూడా రూమ్స్ ఉంటాయో లేవో అని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కదా. ఇక్కడ వచ్చేసి మా అందరికీ ఇక్కడ రూమ్ అయితే తీసుకున్నాము. మా అందరికైతే సరిపోతుంది. ఇంకా అందరం అయితే ఇంకా ఇంటి దగ్గరే వండుకొని వచ్చాం కాబట్టి డైరెక్ట్ ఇంకా డిన్నర్ చేసేసి పడుకోవడమే. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే మేము దర్శనం చేసుకుందాం అనుకున్నాము. నైన్ లోపు దర్శనం చేసేసుకుంటే ఇంకా వేరే టెంపుల్స్ కూడా వెళ్ళొచ్చు కదా. ఒక డేలో అంతే అన్ని గుళ్ళు దర్శనం చేసుకుందాము అనేసి ప్లాన్లో ఉండే. టూ డేస్లో మేము నాలుగు గుళ్ళకైతే వెళ్ళాము. మార్నింగ్ అయితే లేచి రెడీ అయితే అవుతున్నాము. వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇంకా మేము ఉన్న రూమ్కి వెనక సైడే గుట్ట ఉందండి. ఈ గుట్ట పైకే మనం వెళ్ళాలి. అక్కడే మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అయితే ఉంటుంది. ఈ రోడ్ నుంచి అయితే వెళ్ళాలి. చుట్టూ అయితే కొండలు, చాలా అయితే బాగుందన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి పక్కకి ఇంకొక కొండ ఉంది. ఆ కొండ పైన నామం అయితే ఉంటుంది. పైకి వెళ్ళాక మనకి ఈ గుట్ట అయితే పైన కనిపిస్తూ ఉంటుంది. సిక్స్ ఓ క్లాక్ అలా చూడండి కొంచెం మంచు అయితే ఉంది. ఇంకా టైం అయ్యే కొద్దీ ఎయిట్ ఓ క్లాక్ అలా అయ్యే కొద్దీ చూడండి ఇంకా మంచు అయితే ఎక్కువైపోతుంది. చూసారు కదా ముందు ఎలా ఉండేనో మంచు, ఇప్పుడు చూడండి మొత్తం ఇలా కమ్ముకొచ్చేస్తుంది అనమాట. ఆ నామం కూడా సరిగ్గా కనిపించట్లేదు కొండపైన. ఇంకా మేము నైన్ ఓ క్లాక్ వరకు కొండపైకి అయితే వెళ్ళాము. ఇక్కడ ఈ స్వామివారిని దర్శనం చేసుకున్నాక ఇంకా వేరే టెంపుల్స్ కూడా చూసుకుందాం అనేసి ఇంకా తొందర తొందరగా లేచి రెడీ అయ్యి ఇంకా మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి దర్శనం అయితే చేసుకుందాం అనేసి అందరం అయితే బయలుదేరుతున్నామండి.
కానీ చుట్టూ అయితే కొండలు చాలా అయితే పెద్ద పెద్దగా ఉన్నాయండి. ఇప్పుడు మనం ఆ కొండ దగ్గరికి వెళ్ళాలి. అంటే మనకు ఆపోజిట్లో పైకి ఎక్కాక ఆపోజిట్లో అయితే కనిపిస్తుంది. కానీ చుట్టూ కొండల మధ్యలో అయితే చాలా అయితే చాలా బాగుందండి. చెట్లు, పొలాలు చాలా అయితే బాగుంది. చాలామంది ఇక్కడికి వచ్చిన వాళ్ళు అయితే అనుకుంటూ ఉంటారు కదా రూమ్స్ ఉంటాయి ఉండవు అనేసి, కానీ కంపల్సరీ రూమ్స్ అయితే ఉన్నాయి. మనం స్టే చేయొచ్చు, ఇక్కడ కూడా నిద్ర చేయొచ్చు అనమాట. చాలా మంచి మహిమగల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి ఇక్కడ. మేము అంతకుముందు మా పెద్ద బాబు చిన్నగా ఉన్నప్పుడైతే వచ్చాను, అప్పుడు చూశాను. మళ్ళీ ఎప్పటి నుంచో అనుకుంటున్నాను వెళ్దాము వెళ్దామని. లాస్ట్ టైం నేను కోటిలింగాల టెంపుల్కి వెళ్ళినప్పుడు కూడా వెళ్దాము అనుకున్నాం, కానీ అప్పటికి మాకు అక్కడ టైం అయితే సరిపోలేదు. ఇంకా ఇప్పుడైతే వెళ్తున్నాము. ఇక్కడంతా కొంచెం ఘాట్ రోడ్లు అయితే ఉన్నాయి. అంటే రూమ్స్కి వెళ్ళినప్పుడు ఘాట్ రోడ్లు అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచి కూడా టూ రోడ్స్ అయితే ఉన్నాయండి. ఒకటి మెట్ల దారి, ఒకటేమో ఇట్లా రోడ్డు పై నుంచి బ వెళ్తూ ఉంటాయి కదా ట్రాలీస్, ఆటోస్, అలా కూడా వెళ్ళొచ్చు. ఇవే అనమాట ఇప్పుడు ఘాట్ రోడ్లు. సేమ్ మన తిరుపతి కొండ ఎక్కినప్పుడు ఎలా ఉంటాయో సేమ్ యాస్టీస్ అలానే ఉన్నాయండి. ఇక్కడ పైకి వెళ్ళినప్పుడు ఇంకొక టెంపుల్ అయితే ఉంటుంది. చూడండి, మీకు పైకి వెళ్ళాక వ్యూ అయితే చూపిస్తాను. చాలా అయితే చాలా బాగుంటుంది. చూడండి మంచు అయితే ఎలా ఉందో. నైన్ అవుతున్నా కానీ ఇట్లా మొత్తం మంచే ఉంది చుట్టూ అయితే. కానీ అంత చలి అయితే అనిపించలేదు మాకు. ఇంకా దేవుడి దగ్గరికి వెళ్తున్నాం కదా, అసలుకి చలి అయితే అస్సలు అనిపించలేదు. కానీ చాలా అయితే బాగున్నాయండి. ఈ ప్రకృతి అయితే ఎంత బాగుందో అసలు చుట్టూ అయితే. అసలుకి తిరుపతిలో సేమ్ ఇలానే ఉంటుంది రోడ్డు కూడా, అటు మలుపులు ఇటు మలుపులు అయితే ఉంటూ ఉంటాయన్నమాట. ఇటు ఫస్ట్ వెళ్ళగానే ఇక్కడ హనుమంతుడి విగ్రహం అయితే ఉంటుంది. ఇక్కడ దర్శనం చేసుకొని ఇక్కడ పార్కింగ్ టికెట్ అయితే ఉంటుంది. పార్కింగ్ అయితే తీసుకోవాలి. ఇక్కడ కూడా బండపైన హనుమంతుని విగ్రహ రూపం అయితే ఉందండి. చాలామంది వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు అక్కడ దర్శనం అయితే చేసుకుంటున్నారు.
ఇంకా పైకి అయితే వెళ్తూ వచ్చేసాము మొత్తానికి. అంటే ఇంకొంచెం పైకి అయితే వెళ్ళాలి. ఇక్కడ వరకు వెహికల్స్ అయితే స్టాప్ చేసేసేయాలి. ఇక్కడ చూడండి ఎన్ని కోతులు అయితే ఉన్నాయో, చాలా అయితే కోతులు ఉన్నాయి ఇక్కడ. అసలుకి బండ్లు పెట్టేసి వెళ్ళిపోయారు కానీ మీకు లాస్ట్లో అయితే ఒక వీడియో చూపిస్తాను చూడండి ఎన్ని విన్యాసాలు అయితే చేశాయో. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశాను చూడండి. అందరూ బండ్లు పెట్టేసి వెళ్ళిపోతుంటే వాటి అన్నీ తీసేస్తున్నాయి, అన్నీ పాడు చేస్తున్నాయి. చూడండి ఎన్ని కోతులు అయితే ఉన్నాయో ఇక్కడ. ఇంకా ఇక్కడ అన్ని కారు బైక్స్ అన్నీ ఇక్కడ పార్కింగ్ చేసేసి పైకి అయితే వెళ్ళాలి. మా సార్ చూడండి ఇస్తరాకు తీసుకొచ్చి అక్కడ జస్ట్ పెట్టిండు, కానీ అక్కడ ఏమీ లేవు. వాటికి కూర్చున్న వాటికి గొడవ అయితే పెట్టి కూర్చున్నాడు అనమాట. అంటే మేము జస్ట్ ఊరికేనే వచ్చేసాము, ఏం తీసుకురాలేదు. కానీ ఇక్కడ వందల కోతులు అయితే ఉన్నాయి. ఇక్కడ ఉట్టి ఇసిరాకు పెట్టి వాళ్ళకి గొడవ అయితే పెట్టించాడు. అవి కొట్టుకున్నాయి ఇంకా, కానీ అక్కడ ఏమైతే తీసుకొచ్చి పెట్టలేదు. ఇంకా బండిలో కూడా ఏం లేకుండే. ఇక్కడ చూడండి మా ట్రాలీ ఆటో పైన మిర్రర్ పైన చూడండి, పాపం ఒక హ్యాండ్ అయితే లేదు, ఒక చెయ్యి లేదు ఆ కోతికి. చాలా బాధ అనిపించింది నాకు. ఇంకా అటు సైడ్ వెళ్ళి తీద్దామంటే అది వెళ్ళిపోయింది. ఇంకా అందరం అయితే దిగేసి పైకైతే వెళ్తున్నాము. ఇంకా పైకి వెళ్ళాక ఈ గుడి గురించి అయితే మొత్తం అయితే చెప్తానండి. ఇక్కడ విశిష్టత ఎలా ఉంటుంది, చేపల పైన ఇక్కడ నామాలు అయితే ఉంటాయండి. అసలుకి చాలా అయితే చాలా బాగుంటుంది. చాలామంది పేరు వినే ఉంటారు. మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి అంటే విష్ణు రూపంలో ఇక్కడ నామాలు ఎలా ఉంటాయో, చేపల పైన నుదుటి పైన అయితే ఒక నామం అయితే ఉంటుంది. ఇంక ఇట్లా పైకి అయితే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. ఒక కొద్ది దూరం అయితే వెళ్ళాలి పైకి. వీడు వచ్చేసి నాకు మన్మడు అనమాట. మా కూతురి అక్క కూతురి కొడుకు నాకు మన్మడు. చూడండి వ్యూ ఎంత బాగుందో అసలు. చుట్టూ మంచు, కింద చూడండి ఎలా రోడ్లు అయితే కనిపిస్తాయో. మీకు ఈ మంచు వెళ్ళిపోయాక మీకైతే కనిపిస్తుంది. మనం వచ్చిన రూట్ అయితే అదే అండి. మంచు ఉండేసరికి అంత క్లియర్గా అయితే కనిపించట్లేదు. ఇందాక మనం వచ్చాం కదా హనుమాన్ టెంపుల్ దగ్గర నుంచి, అదే అండి. అట్లా కూడా రావచ్చు. ఇదే అండి స్వామివారి ఆలయము. ఇక్కడ నుంచి లోపలికైతే వెళ్ళాలి. మా మమ్మీ, మా డాడీ.
ఇక్కడే అండి లోపలికైతే వెళ్ళాలి. ఇక్కడ వచ్చేసి ఫైవ్ రూపీస్ టికెట్ అయితే ఉంటుంది. ఇది చాలా మహిమగల స్వామివారి ఆలయం అండి. ఇక్కడ మనం ఏమైనా కోరికలు కోరుకున్నా అవైతే నెరవేరుతూ ఉంటాయి. చూడండి, ఇదే కోనేరు. ఈ కోనేరులో చేపలు అయితే ఉంటాయి. ఈ చేపల పైన నామాలు అయితే ఉంటాయి. ఇక్కడ రాగానే ఫస్ట్ అందరూ కాళ్ళు కానీ స్నానం చేసేవాళ్ళంటే స్నానం కూడా చేయొచ్చు. ఇక్కడ స్నానం చేసిన మనకి ఏమైనా రోగాలున్నా అవైతే దూరం అవుతాయని ఇక్కడ అందరైతే నమ్ముతూ ఉంటారు. అక్కడ పంతులు కూడా చెప్తూ ఉంటారనమాట, పూజారులు కూడా చెప్తూ ఉంటారు. ఇక్కడ ఈ ఆలయం ఎదురుగానే గజస్తంభం అయితే ఉంటుంది. ఈ స్వామివారు అయితే స్వయంగా అయితే వెలిసారండి. ఇక్కడ చాప మీద విష్ణుమూర్తి నామాలు ఏ విధంగా అయితే ఉంటాయో ఆ విధముగా చాప మీద విష్ణుమూర్తి స్వయంగా చాప రూపంలో మనకి దర్శనమిస్తారనేసి మత్స్య ఆకారంలో ఉంటారు ఇక్కడ స్వామివారు కూడా. లోపల ఆలయంలో కూడా మనకి బండ పైన ఒక చాప ఆకారంలో అయితే మనకి దర్శనం అయితే ఇస్తారు. పూర్వము వేములు అనే ఋషులు ఇక్కడ తపస్సు చేసేవారు. తపస్సు చేసేటప్పుడు వాళ్ళ తపస్సును భంగం కలిగించడానికి దుష్టశక్తులు వచ్చి వారిని ఇబ్బంది పెట్టేవన్నమాట. ఇంకా అప్పుడు ఆ మునులందరూ ఆ ఋషులందరూ ఇంకా కాపాడమని నరసింహస్వామిని అయితే వేడుకుంటారు. ఇంకా అప్పుడు ఆ స్వామివారు ఇలా చాప ఆకారంలో మత్స్య నరసింహస్వామి ఆకారంలో వచ్చి వాళ్ళనైతే సంహరించారు. అప్పటి నుంచి ఇది వేములకొండగా అయితే పిలుస్తూ ఉన్నారు. ఇంకా స్వామివారు కూడా మత్స్య ఆకారంలో అయితే ఇక్కడ స్వయంగా అయితే వెలిసారు కాబట్టి చాప పైన నుదుటి పైన అయితే మనకి నామం అయితే కనిపిస్తుంది. విష్ణుమూర్తి నామం ఎలా ఉంటుందో అలా అయితే కనిపిస్తుంది. ఇక్కడికి మనం లోపలికి అయితే వెళ్దాం. ఇక్కడ టికెట్ వచ్చేసి ఫైవ్ రూపీస్ అండి. ఈచ్ పర్సన్కి వచ్చి ఫైవ్ రూపీస్ ఎంట్రీ టికెట్. ఇంకా లోపలికి అయితే వెళ్ళాలి. ఇక్కడ సైడ్లో మనకి హనుమాన్ టెంపుల్ అయితే కనిపిస్తుంది. ఇదే అండి గుండము కోనేరు. ఈ కోనేరులో ఉన్న వాటర్ తోటే స్వామివారికి అభిషేకము ఇవన్నీ చేస్తూ ఉంటారు స్వామివారికి. మనం కూడా ఈ వాటర్ని అయితే ఇంటికి తీసుకెళ్ళొచ్చు, మన పొలాలలో కూడా చల్లుకోవచ్చు, మన పైన కూడా చల్లుకోవచ్చు. మనకి ఏమైనా రోగాలున్నా దుష్టపీడన ఏమైనా ఉన్నా కానీ అవైతే దూరం అవుతాయి. స్వామివారు బండపైన అయితే మనకైతే ఇలా చాప రూపంలో అయితే కనిపిస్తారు. చూడండి, మధ్యలో వచ్చేసి నామము, అటు పక్కన ఇటు పక్కన విష్ణు చక్రాలు అయితే కనిపిస్తాయి.
ఇక్కడ బండపైన అయితే వెలిసారు. ఇదే అండి కోనేరు. ఇక్కడ ఈ స్వ చేపలకైతే చాలామంది పెరుగు, బిస్కెట్స్ అయితే వేస్తూ ఉంటారు.
కొన్ని కొన్ని వేయండి.
పెరుగు ఇష్టం కాబట్టి మేమందరం అయితే పెరుగు తీసుకొచ్చి ఇక్కడ చేపలకైతే వేస్తున్నాము. ఈ నీరు కూడా అసలు ఎక్కడి నుంచి వస్తుందో అనేది కూడా ఎవరికి ఇంతవరకు తెలియదండి. ఈ చేపలు కూడా వస్తూనే ఉంటాయి. అసలు ఈ చనిపోవడం అంటూ ఉండవు. చనిపోయినా కానీ ఇంతవరకు ఎవరికి కనిపించలేదంటే చనిపోయిన చేపలు మనకు తేలుతూ ఉంటాయి కదా, అవి కూడా ఇంతవరకు ఎప్పుడూ కనిపించలేదు. చూడండి, మనం ఇలా పెరుగు వేస్తుంటే చేపలన్నీ పైకి వస్తున్నాయి. మీరు గమనిస్తూ ఉండండి. వాటి చేపల పైన ప్రతి చేప పైన అయితే ఉండదు, ఏదో ఒక చేప పైన అయితే ఇక్కడ నామం అయితే కనిపిస్తూ ఉంటుంది. చూడండి మీరు, అలా కనిపిస్తుంది అంటే మీకు స్వామివారు దర్శనం ఇచ్చినట్టే. అక్కడ చూడండి, చేప పైన కనిపిస్తుంది కదా నామము. ఇలా చేప రూపంలో అయితే మనకు స్వామివారు అయితే దర్శనం ఇస్తూ ఉంటారు. ఆ చేపకైతే ఉందండి. ఇలా పెరిగేసినప్పుడు ఇలా పైకి అయితే వస్తాయి చేపలు. నేను పక్కనైతే ఫోటో అయితే పెడతాను చూడండి. మీకు కనిపించకపోతే ఆ ఫోటో చూసి మళ్ళీ మీరు బ్యాక్ వచ్చి ఈ వీడియో కూడా చూడండి, ఎందుకంటే మీకు ప్రత్యేకంగా కనిపిస్తుంటాయి నామాలు. ఎక్కడుంది అని కొందరికి ఫస్ట్ చూడగానే అర్థం అవ్వదు, కానీ చాలా క్లియర్గా అయితే కనిపిస్తున్నాయండి. కానీ చాలా మహిమగల స్వామివారండి. చూడండి అసలు ఎంత బాగున్నారు కదా. ఇట్లా చాప పైన నామాలైతే మనం ఎప్పుడూ చూడలేదు. కానీ ఈ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో అయితే మనకి ఇలా స్వామివారు స్వయంగా అయితే మనకి దర్శనం ఇస్తున్నారు చూడండి. ఇందులో అయితే మీకు క్లియర్గా అయితే కనిపిస్తుంది. ఫోటో కూడా తీశాను, కనిపించింది కదండి నామము. అన్ని చేపలకి అలా లేదు కదా. చూడండి, మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి కోనేరు కాబట్టి మధ్యలో అయితే ఒక చేప ఆకారం అయితే పెట్టారు.
దర్శనం అయితే చేసుకొని బయటికైతే వచ్చేసాము. చూడండి రోడ్లు అయితే ఎంత క్లియర్గా అయితే కనిపిస్తున్నాయో కింద. మేమైతే ఇందాక చూపించాం కండి, మా రూమ్ దగ్గర నుంచి ఆ కొండను చూపించాను కదా. మేమైతే అక్కడ ఆ రూమ్ దగ్గర అయితే ఉన్నాము. ఆరెంజ్ కలర్ కనిపిస్తుంది కదా, అక్కడైతే ఉన్నాము. అటు నుంచి నేను వీడియో తీసినప్పుడు ఆ కొండ కనిపించింది కదా, నామాల కొండ, అది ఇదే అండి. పైకి వస్తే ఎంత క్లియర్గా అయితే కనిపిస్తుందో. అక్కడ కొన్ని రోడ్లు అయితే ఉన్నాయి చూడండి, అటు నుంచి కూడా రావచ్చు మనము. చుట్టూ అయితే ఒకసారి చూడండి ఎంత బాగుందో కదా. ఇలా ఘాట్ రోడ్లు, నార్మల్గా రోడ్డు కూడా ఇలా అయితే వేశారు పై వరకు. ఇంకా అందరం అయితే దర్శనం చేసేసుకొని ఒక గ్రూప్ ఫోటో అయితే తీసుకున్నాము. మేము కిందికి రిటర్న్ అవుతుంటే చూడండి, ఈ బండి పైన అయితే ఒక కోతి కూర్చుంది. ఆ కోతి కూర్చుంది కాకుండా ఆ బండిలో ఉన్నదంతా తీసి పాపం చూస్తూ ఉంది. అసలు చూడండి వాటి విన్యాసాలు అయితే చాలా అయితే చేస్తున్నాయి. మనం చాలామంది గుడికి వెళ్ళేటప్పుడు ఇలా బండ్లు పార్కింగ్ చేసి వెళ్తూ ఉంటాం కదా. ఒకవేళ మనం ఏమైనా తీసుకొచ్చుకున్నా కానీ చేతిలో పట్టుకొని తీసుకెళ్ళలేం కదా. అలాంటి టైంలో ఇలా బండిలో పెట్టినప్పుడు చూడండి, వాటిలో పెట్టుకున్నప్పుడు అవన్నీ తీసేస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఇలా చింపేస్తూ కూడా ఉంటాయి. ఇంకా ఇది ఒక బండి నుంచి ఇంకో బండికి ఇలా అయితే అన్ని బండ్లు అయితే తీస్తూ చూస్తూ ఉంది, కానీ ఏమైతే దొరకలేదు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు కూడా ఈ స్వామివారిని అయితే దర్శనం చేసుకోండి. ఒకవేళ చూసినట్టయితే పర్లేదు, చూడని వాళ్ళు కూడా ఉంటారు కదా, ఒక్కసారి అయితే దర్శనం చేసుకోండి. చాలామంది సమస్యలతో అయితే బాధపడుతూ ఉంటారు కదా, అవైతే దూరం అవుతూ ఉంటాయి. ఈ వాటర్ మనం ఇంటికి తెచ్చుకొని మన పైన చల్లుకున్నా, మన ఇంట్లో కానీ పొలంలో కానీ వాటర్ చల్లుకున్నా కానీ చాలా మంచిగా అయితే జరుగుతుందండి.
ఇక్కడ నుంచి దర్శనం చేసేసుకొని ఇంకా రూమ్కి వెళ్ళి అన్నీ ప్యాక్ చేసేసుకొని ఇంకొక టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇంకా అక్కడ కూడా రెండు గుళ్ళు అయితే దర్శనం చేసేసుకొని ఇంకా మధ్యలో చెట్టు కింద అయితే వండుకొని తిని ఈవినింగ్ వరకు నైట్ వరకు అయితే ఇంటికి వెళ్తాము. ఆ వీడియో కూడా అయితే అప్లోడ్ చేస్తాను. Bye friends.